కురుక్షేత్ర సంగ్రామంలో శ్రీకృష్ణుడు అర్జునుడికి కర్తవ్యాన్ని గుర్తు చేస్తూ భగవద్గీత బోధిస్తుండగా, అర్జునుడితో పాటు శ్రీకృష్ణుడు సంజయునికి ప్రసాదించిన దివ్యదృష్టి ద్వారా ధృతరాష్ట్రుడు కూడా భగవద్గీత విన్నాడు. శ్రీకృష్ణుడు భగవద్గీత మొత్తం బోధించాక అర్జునుడికి ఏం బోధపడిందో తెలుసా? నష్టో మోహ స్మృతిర్లబ్ధ, నా మోహం మాయా తొలగిపోయిందన్నాడు అర్జునుడు. కర్తవ్యాన్ని గుర్తు చేసుకుంటూ కథనరంగంలోకి అడుగుపెట్టాడు. అదే భగవద్గీత విన్న ధృతరాష్ట్రుడు సంజయుడితో, చూశావా సంజయ, కృష్ణుడు ఎంత కన్నింగో, అర్జునుడు నేను యుద్ధం చేయనని కథన రంగంలో అస్త్ర సన్యాసం చేసినా సరే శ్రీకృష్ణుడు భగవద్గీతతో అర్జునుడిని మ్యానిపులేట్ చేసి అర్జున కథనరంగంలోకి అడుగుపెట్టు, యుద్ధం చేయి అని అంటున్నాడు. అదే భగవద్గీత విన్న అర్జునుడేమో మోహం తొలగిపోయి నా కర్తవ్యం గుర్తుకు వచ్చింది కృష్ణ అన్నాడు. అదే భగవద్గీత విన్న ధృతరాష్ట్రుడేమో శ్రీకృష్ణుడు అర్జునుడిని మ్యానిపులేట్ చేసి కథన రంగంలో కాలు మోపేలా చేశాడు అన్నాడు. ఇక్కడ భగవద్గీత అనేది రిసీవర్స్ నాలెడ్జ్ మీద ఆధారపడి ఉంటుంది. అంటే చదివిన వ్యక్తి ఎలా అర్థం చేసుకున్నాడు, తన జీవితానికి ఎలా అన్వయించుకున్నాడు, నువ్వు ఎలా అర్థం చేసుకున్నావు అన్నదే ఇక్కడ పాయింట్. జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి.